మలమూత్రాలు కడుక్కోవడానికి ఇలాంటి కోనేరు వాడటం ఏందయ్యా? కోనేరులో విగ్రహాలు ఉన్నాయన్న సంగతే మర్చిపోయారా? శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం పక్కనే ఈ కోనేరు ఉంటుంది. స్వామివారికి సంబంధించింది కాబట్టి ఇందులో చక్రస్నానం చేపించడానికి ఉపయోగించేవారు. కానీ కోనేరు పరిస్థితి చూస్తే వాసనకు ముక్కు మూసుకునేలా దారుణంగా ఉంది. కోనేరులో చెత్తతో పాటు ఎక్కువగా కోటరు, ఫుల్లు మందు బాటిల్స్ ఉన్నాయి. ఇదేం పని? తాగడానికి, చెత్త వేసుకోవడానికి అప్పుడు రాజులు కట్టించింది. కోనేరు మధ్యలో ఉన్న మండపాన్ని చూస్తే చాలా అద్భుతంగా చెక్కు చెదిరిపోకుండా అలాగే ఉంది. కానీ కోనేరు చుట్టూ చూస్తే కంప చెట్లతో, చెత్తతో దుర్వాసన వస్తుంది. ఇలాంటి మాటలు చెప్పాలన్నా నాకే సిగ్గుగా ఉంది. కొంతమంది చేసే చెడ్డ పనుల వలన కొన్ని గ్రామాలలో ఇలాంటి కట్టడాలు వదిలేసి చెత్తతో నిండిపోతున్నాయి. ఊరిలో పెద్దల సలహా తీసుకొని శుభ్రం చేసే కార్యక్రమము మొదలు పెడుతున్నాము. మన సత్తా ఏంటో చూపిద్దాము. నాకు తోడుగా కొందరు క్రియేటర్స్ కూడా వచ్చారు. ఒక మంచి పని కోసం మళ్ళీ ఒకసారి రెడీగా ఉండండి. చాలా మంది ఎక్కడైనా కోనేరు క్లీనింగ్ ఉంటే నన్ను పిలవండి అన్న అంటున్నారు కదా, ఈ వీడియోతో అందరికీ తెలియజేస్తున్నా. జనవరి 4వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటలకు కడప జిల్లా Badvel మండలం లక్ష్మీపాలె గ్రామంలోకి రండి. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరే ఈ కోనేరు ఉంటుంది. రండి, అక్కడే కలుద్దాం. ఈ కార్యక్రమంలో మీరు కూడా పాల్గొంటారని కోరుకుంటున్నా.